ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి మనీష్ మర్యాద అయితే ఎలిమినేట్ అయ్యాడు. కానీ మనీష్ మర్యాద ఎలిమినేట్ అయిపోయిన తర్వాత తను బిగ్ బాస్ బజ్లో తనూజ గురించి ఏం చెప్పాడు, శ్రీజ ప్రియా గురించి ఏం చెప్పాడు, అసలు తనూజ విషయంలో జరుగుతున్న కుట్ర ఏంటి, అసలు తను ఎలాగా ఆ కుట్రని తిప్పి కొట్టింది అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాడు. అంతేకాకుండా చాలా గొప్ప విషయాలు, ఒక రకంగా చెప్పాలి అంటే తను బిగ్ బాస్ హౌస్లో చెప్తే మేబీ ఈ వారం ఎలిమినేట్ అవ్వకుండా ఉండే అవకాశం ఉన్న నిజాలన్నీ కూడా బయటపెట్టినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మనీష్ ఎలిమినేట్ అవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ శ్రీజ అండ్ ప్రియా ఇద్దరిని కూడా సరైన సమయంలో సరైన నామినేషన్ వేయకపోవటం వల్ల తను దాదాపుగా 50%కి పైగానే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఫస్ట్ వీక్ ఫస్ట్ గేమ్లో ఫస్ట్ టాస్క్కే తను సంచాలకగా వ్యవహరించి ఇమ్ము అలాగే భరణి గారి విషయంలో చాలా పెద్ద తప్పు చేశాడు. నిజానికి భరణి గారి విషయంలో ఎక్కడో తెలియని ఒక పర్సనల్ గ్రడ్జ్ అయితే ఉంది. అయితే అదంతా కూడా ఇమ్ము మీద చూపించాడు. ఫస్ట్ టాస్క్ ఆడుతున్నారు జనాలు, అంటే సీజన్లోనే ఫస్ట్ టాస్క్ ఆడుతున్నప్పుడు నిజంగా ఇమ్ము కానీ లేకపోతే భరణి గారు కానీ ఏదైనా తప్పు చేస్తుంటే ఫస్ట్ వార్నింగ్ కింద వదిలేసి ఉండుంటే సంచాలక తనకి చాలా మంచి మార్కులు పడి ఉండేవి. అంతేకాకుండా శృతి మించిన మాటలు ఇవన్నీ కూడా తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి. ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ వీక్ పూర్తయిన తర్వాత మనీష్ మర్యాద ఏడుస్తుంటే కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాలేదు. కానీ ఇమ్మో మాత్రం వచ్చి తనను చాలా ఓదార్చాడు. బ్రదర్ నువ్వు ఏడవకు బ్రదర్, ప్లీజ్ బ్రదర్, ఊరుకో బ్రదర్ అని. శ్రీజ ఎంత దారుణంగా మాట్లాడింది, మూల కూర్చుని ఏడు అంటూ మా చాలా చాలా అంటే చాలా తీసి పడేసినట్టుగా ఒక గట్టి పరకలా చూసింది మనీష్ని. అవునా? అయితే ఆ సమయంలో తను బయటకు వచ్చి ఏడ్చి నేను ఇక్కడి నుంచి లోపల ఉండను, నేను చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. అలాంటప్పుడు నెక్స్ట్ డేనే నామినేషన్స్ పడినప్పుడు ఎల్లెల్లి భరణి గారికి వేసాడు నామినేషన్. సరే ఓకే, ఫస్ట్ నామినేషన్ కాబట్టి, అంటే ఫస్ట్ తనూజ నామినేషన్ వేసింది, సెకండ్ ఓనర్స్లో మనీషే వచ్చాడు కాబట్టి ఏమైంది, సరే భరణి గారికి వేశారు. భరణి గారికి ఎందుకు వేశాడు? ఎగ్ టాస్క్ సంబంధించి చాలా పెద్ద గొడవ అయింది, మీరు చాలా మ్యానిపులేటివ్గా చేశారు అని చెప్పేసి చేయడం జరిగింది. సరే ఓకే, నో ప్రాబ్లం. సెకండ్ది రితుకి వేశాడు ఓటు. రితు అంటే ఊరికూరికే పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చి ఫుడ్ తింటుందంట. అసలు అది ఏమన్నా నామినేషన్ రీజనా? ఫస్ట్ మనల్ని ఎవరైనా హర్ట్ చేస్తే అది వెయ్యాలి నామినేషన్ కింద. శ్రీజని ఆ పాయింట్ లో వదిలేసి, శ్రీజ నువ్వు నిన్న అన్న మాటలు నాకు చాలా హర్టింగ్ అనిపించాయి, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు అంటూ ఒక్క నామినేషన్ వేసి ఉంటే ఈ పాటికి ఫ్లోరా గారు ఎలిమినేట్ అయ్యి మనీష్ ఇక్కడ ఉండి ఉండేవాడు. ఫ్లోరా గారు మోస్ట్ బోరింగ్ అని బిగ్ బాస్ హౌస్ మేట్సే చెప్పారు. మరి బయటికి ఏ మాట కనిపించిందని ఫ్లోరా గారికి ఓట్లు వేస్తున్నారు జనాలు? మీకు ఇక్కడ పాయింట్ అర్థమైందా? మనీష్ మర్యాద మీద నెగిటివిటీ వచ్చి ఫ్లోరా గారికి అది పాజిటివ్ గా మారింది. ఇదే విషయాన్ని బిగ్ బాస్ బజ్ హోస్ట్ అయిన శివాజీ చెప్పడం జరిగింది. అయితే శివాజీ గారి దగ్గర ఏం చెప్పాడంటే, తనూజ తనుజ అనే లేడీ విన్నర్గా మారుతుందని, అంతేకాకుండా శ్రీజ ప్రియాలు ఇద్దరు కూడా చాలా దరిద్రమైన గేమ్ ఆడుతున్నారని, తనుజ కూడా గ్రూప్ గేమ్ ఆడకుండా ఇండివిజువల్గా ఆడితే బాగుంటుంది అంటూ ఇక్కడ తను ఏం చేశాడంటే శివాజీ ముందు ఓపెన్ అప్ అయ్యాడు. ఫ్రెండ్స్, మనీష్ మర్యాద చాలా విషయాలు చెప్పాడు. అసలు తను ఎవరిని మంచి అన్నాడు, ఎవరిని చెడ్డ అన్నాడు కనుక చూస్తే ఫస్ట్ టాస్క్లో ఫస్ట్ మనం కనుక చూసినట్టయితే తను ఏంటంటే ఎగ్ టాస్క్ ఒకటి చాలా పెద్ద ఇష్యూ అయింది. అదేంటంటే సంజన గారు ఎగ్గు కొట్టేయడం, ఆ విషయం తెలిసిన భరణి అలాగే తనూజాలు ఇద్దరిని కూడా సంజన బయట పెట్టడం, ఆ సమయంలో భరణి గారు గొడవ పడ్డం, ఆ గొడవని పట్టుకుని కామనర్స్ ఆల్మోస్ట్ వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు, నామినేషన్స్ చేశారు. ఆ తర్వాత ఇంకొక మాట మాట్లాడారు, ఇంకో మాట మాట్లాడారు. కానీ మనీష్ ఆ పగని చాలా ఎక్కువగా తీసుకెళ్ళాడు. అంటే మోస్ట్లీ చెప్పాలి అంటే దాన్ని శృతి మించిన విధానంగా తీసుకెళ్ళాడు. అది కూడా తను ఎలిమినేట్ అవ్వడానికి ప్రధానమైన కారణం. ఆ కోపం పెట్టుకుని తను ఈ కెప్టెన్సీ టాస్క్ లో కూడా ఇమ్ముని ఎలిమినేట్ చేస్తాడు. సరే, ఇమ్ముని ఎలిమినేట్ చేసినప్పుడు కనీసం ఇమ్ముని అంటే భరణిని తీసాడు, తన ప్లేయర్ని తీసేశాడు. కానీ ఇమ్ముని వేరే ప్లేయర్స్ విషయంలో ఆడే విధానమైనా చేయొచ్చు కదా, అది చేయలేదు. సంచాలకగా రూల్స్ చెప్పలేదు. ఇవన్నీ తప్పులు తను చేసి తప్పు హోస్ట్ దగ్గర ఒప్పేసుకుని ఏదో పెద్ద గొప్ప పని చేశాడు అనుకున్నాడు. కానీ అక్కడ సరైన రివ్యూ బయటికి రాక నష్టాల్లో పడి ఎలిమినేట్ అయిపోయాడు. శ్రీజాని కనుక కరెక్ట్ టైంలో రితుని కాకుండా భరణి కానీ చేశాడు ఫస్ట్ నామినేషన్. అంటే నిజానికి ఏంటంటే ఒకవేళ కనుక మనీష్ మర్యాద ఫస్ట్ నామినేషన్ కాకుండా ఓనర్స్ లో సెకండ్ నామినేషన్ థర్డ్ నామినేషన్ లో వచ్చుంటే అప్పుడు భరణి గారు ఆల్రెడీ నామినేట్ అయిపోయి ఉంటారు కదా, అప్పుడు తను చేయకుండా శ్రీజాని అలాగే ప్రియాని నామినేట్ చేస్తుంటే బాగుండేది. ఇప్పటికి కూడా మీరు నమ్మండి నమ్మకపోండి, ఇవాళ కనుక తను ఎలిమినేట్ అవ్వకపోయి ఉండుంటే తను ఖచ్చితంగా ప్రియాకి చేసి ఉండేవాడు కదా నామినేషన్, మళ్ళీ భరణి గారినే వచ్చేసి ఉండేవాడు, భరణినో రితునే వేసి ఉండేవాడు. అంటే తను ఏమనుకున్నాడంటే ఓనర్స్ అందరం ఒక యూనిటీలో ఉండాలి అని చెప్పేసి ఏదో పిచ్చి పాపం పిచ్చి ఊహలు కన్నాడు. అది కాస్త తనకే తిరగబెట్టింది. అదే గనక శ్రీజ చేసిన తప్పు, నువ్వు తప్పు చేసావు, నన్ను ఏడిపించావు, నువ్వేమైనా గొప్ప పోటుగత్తు అనుకుంటున్నావా అని కనుక ఒక్క మాట మాట్లాడి ఉండుంటే తనకి చాలా బెనిఫిట్ అయ్యేది. ఈ రెండు పెద్ద పెద్ద మిస్టేక్స్ తనని ఊహించని విధంగా మార్చేసాయి. ఇదే విషయాన్ని బిగ్ బాస్ బజ్లో శివాజీ గారు, హోస్ట్ శివాజీ ఊహించని విధంగా షాక్ ఇస్తాడనమాట. నువ్వు వీడియోలు చూడు ఒకసారి, బయట జనాలు నీ గురించి ఏమనుకుంటున్నారో చూడని చెప్పేసి మనీష్ మర్యాదకు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మనీష్ మర్యాద ఇంకొక పాయింట్ కూడా చెప్పాడు. ఎవరు విన్నర్ అవుతారు అంటే అప్పుడు ఏమన్నాడంటే ఇది ఇంకా సెకండ్ వీకే, సెకండ్ వీక్కి విన్నర్ ఎవరు అవుతారో చెప్పడం కష్టం, కానీ నా దృష్టిలో లేడీ విన్నర్గా అంటే బిగ్ బాస్ మామూలుగా ఎక్స్ట్రా బిగ్ బాస్ ఒకటి వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా బిగ్ బాస్లో బిందు మాధవ్ గారు అయ్యారు. కానీ ఈ మెయిన్ బిగ్ బాస్లో మాత్రం తనూజ విన్నర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని, కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళు తనని ఎమోషనల్ చేస్తున్నారని, తన ఇండివిజువల్ గేమ్ కనుక ఆడితే ఖచ్చితంగా తను గెలిచే అవకాశాలు కనపడుతున్నాయని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన తర్వాత నెక్స్ట్ వచ్చేది శ్రీజ కానీ ప్రియా కానీ అని చెప్పుకొచ్చాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనీష్కి ఇంకొక వీడియో చూపిస్తారు. ప్రియా అంటది కదా, నువ్వు అస్సలు మనీష్ని కిచెన్ సెక్షన్లోకి తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి పవన్ డెమోన్తో చెప్పింది కదా. ఆ వీడియో కూడా ప్లే చేసేసరికి చాలా ఎమోషనల్ అయిపోతాడు అనమాట మనీష్ మర్యాద. సో మనీష్ మర్యాద చేసిన తప్పులు చెప్తాడు. అంతేకాకుండా ఇంకొక పాయింట్ ఫ్రెండ్స్, భరణి ఇది తనేస్తాడు కదా ఫస్ట్, దానికి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు అన్సీన్లో, చాలా మంది చూసారో లేదో తెలీదు. వాళ్ళిద్దరు నన్ను తీసేయాలని ప్లాన్ చేస్తున్నారు, అందుకే నేను వాళ్ళది కొట్టేశాను స్ట్రాటజీ అన్నాడు. అదే విషయం ఎందుకు నాగార్జున సార్తో చెప్పలేకపోయాడు? అది అవన్నీ కూడా శివాజీ అడగడం జరిగింది. సో మొత్తం యాక్చువల్లీ ఫస్ట్ వీక్ కన్నా కూడా శివాజీ గారి హోస్టింగ్ సెకండ్ వీక్ నుంచి దుమ్ము దులిపేశారు అని చెప్పే విధంగా ఉందన్నమాట. అయితే ఇంకొకడ మనీష్కి బ్రెయినే కానీ ఆ బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేదు బిగ్ బాస్ హౌస్లో. తను ఏంటంటే స్ట్రాటజీ లేకపోయాడు. నా ఉద్దేశం ఏంటంటే ఫ్లోరా గారి కన్నా కూడా మనీష్ బెటర్ అని అనిపించింది. ఎందుకంటే ఫ్లోరా గారు అసలు ఏం మాట్లాడరు, కంటెంట్ ఎవరు, అట్లీస్ట్ ఇతను కంటెంట్ ఇచ్చి the realities బయటకు తీసుకొస్తున్నాడు కదా. ఇప్పుడు ఇమ్ముని ఎలిమినేట్ చేయడం వల్లే కదా ఇమ్ములో ఉన్న ఆ ఎమోషన్ యాంగిల్ బయటకు వచ్చింది. సో బిగ్ బాస్ అంటే ఇదే, కష్టమైన పరిస్థితుల్లో మనిషి ఎలా ఉంటాడు అనేది పాయింట్. సో మ్యాటర్ ఏంటంటే మనీష్ ఈ వారం కాకుండా ఇంకొక 2 వీక్స్ ఉండుంటే బాగుండేది ఫ్లోరా గారి ప్లేస్లో. But anyways all the best Manish గారు. Thank.